పత్రికల సమావేశం ముఖ్య కారణం ఏంటంటే, నిన్నటి దినము సి బెలగల్ మండలం కంపాడు గ్రామానికి చెందినటువంటి కొంతమంది వైసీపీ నాయకులు వాళ్ళ లీడర్ని కలవడానికి వెళ్ళి అక్కడ మాట మాట మంతికొచ్చి ఒకరోజు, అంతకుముందు ఒకరోజు సి బెలగల్ మండలంలోని మారందొడ్డి గ్రామం నుంచి కూడా మరి ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారు అలాగే విశ్వనాథ్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలని చెప్పేసి పార్టీలో చేరడం జరిగింది. దానికి అనుగుణంగానే అది జీర్ణించుకోలేకనే ఖచ్చితంగా దీన్ని ఏదో ఒక జిమ్మిక్ చేయాలని చెప్పేసి వాళ్ళ పార్టీ కార్యకర్తలనే నిన్న దినమున పిలుచుకొని వాళ్ళకే కండువాలు వేసినారు. మరి విచిత్రం ఏంటంటే టీడీపీకి భారీ షాకు, టీడీపీకి ఏదో వైర్ కాలింది, ఇట్లాంటి తిక్క తిక్క కామెంట్లు 150 కుటుంబాలు అంటున్నారు. నేను ఒకటే ఛాలెంజ్ చేసి విసురుతా ఉన్నా, స్థానిక నాయకులు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, కొంతమంది వైసీపీ పార్టీలో నిన్న చేరినారు టీడీపీ వాళ్ళు అన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళ పార్టీ సభ్యత్వం గురించి కానీ వాళ్ళ పార్టీ కండువాలు వేసుకొని తిరిగినట్టు కానీ ఏదైనా సరే వాళ్ళు చూపించవచ్చు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో వాళ్ళ పార్టీ నుంచే ఇల్లు గడప గడప తిరిగిన ఫోటోలు అన్ని కరపత్రాలు మీకు ఇప్పుడు చూపిస్తూనే ఉన్నాం మా దగ్గర ఉండేటి వల్ల. మరి ఇవల్ల మీరు మర్చిపోయినారా? ఇవల్ల మీకు గుర్తు లేదా? ఇవల్ల గుర్తు లేక వైసీపీ నుంచి టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చారు, భారీ షాక్ అని చెప్పేసి ఏదేదో అన్నారు. మీరు షాకులకి అవాకులకి ఇక్కడ ఎవరు భయపడే వాళ్ళు లేరు. ఎందుకంటే 2014 నుంచి 2019 వరకు కేవలం ఒక విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సి బెలగల్ మండలం అయితేమి 4 మండలాలు కోడుమూరులో అభివృద్ధి చెందింది. ఆ రోజు రోడ్లు అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, భవనాలు అయితేనేమి, ఇతర సంబంధించినవి. మళ్ళీ ఈ రోజు 2024 నుంచి మళ్ళీ ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు బొగ్గుల దస్తగిరి గారు అదే విశ్వనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పుడు గ్రామాలు అభివృద్ధి పరిగెడుతున్నాయి తప్ప ఈ అభివృద్ధి జీర్ణించుకోలేక రాబోయే రేపు స్థానిక ఎన్నికల్లో మేము ఓడిపోతామన్న భయంతో నెపంతో వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఎక్కడ మా దగ్గర నుండి దూరం అవుతారని చెప్పి వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు పిలుచుకొని కండువాలు వేసుకొని పార్టీలో చేరని చెప్తుంటే చాలా విడ్డూరంగా ఉంది. నేను చెప్తుంటే వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఈరోజు ఇది ఒక కొత్త నాటకంగా తెరవేస్తున్నారు. మండలంలో బాగా తెలుసు, ఎక్కడ ఉన్నా కూడా టీడీపీ కార్యకర్త ఎవరు ఎక్కడ చెక్కు చెదరలేదు, ఎక్కడ ఎవరు చెక్కు చెదరలేదు, వాళ్ళకు మాత్రమే వాళ్ళు ఉన్నారు. మీరు చూడొచ్చు, ఇక్కడ స్థానిక మండల కన్వీనర్ ఉన్నారు, లీడర్లు ఉన్నారు, అదే కంపాడు గ్రామం చెందిన లీడర్లు ఉన్నారు, వాళ్ళంతకు వాళ్ళే మొత్తం వాళ్ళే ఉన్నారు, మార్చి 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 ఉన్నారు. మరి ఇక్కడ ఉన్న లీడర్లలో ఇప్పుడు నేను చేరిన పార్టీ చేరిన వాళ్ళు మీ వాళ్ళు కాదా? ఇది నిజం కాదని అడుగుతా ఉన్నా. అంతేకాని పార్టీ మీద బురద చల్లాలని ఏదో అని చెప్పేసి మీరు కొత్త కొత్త ప్రయోగాలు చేస్తే మాత్రం ఇక్కడ ఎవరు లేరు. మేము ఖచ్చితంగా ఇప్పుడు నిరూపిస్తున్నాం. మీరు నిజంగా మా వాళ్ళు 150 కుటుంబాలు నిన్న మీరు అన్నారు కదా, పేపర్కి ఏదైతే ఇచ్చిందో 150 కుటుంబాలు, ఆ 150 కుటుంబాల్లో మీరు కనీసం 20 మంది సభ్యత్వం కార్డు చూపించినా, 20 మంది ఫోటో తిరిగినట్టు చూపిస్తే కూడా మీకు సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాం. అంతేగాని మీ ఉనికిని కాపాడుకోవడానికి ఈరోజు పార్టీ మీద బురద చల్లాలని, పార్టీ నుంచి ఏదో చేరాలని చెప్తున్నాము. ఇది మేము సవాలు విసురుతూ ఉన్నాం. నిజంగా పార్టీలో ఉన్న వాళ్ళు 150 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ కుటుంబాలు అయితే రేపు మీరు 24 గంటల్లో మీరు రుజువు చేయండి. దానికి మేము సమాధానం చెప్పడానికి మా లీడర్లు అన్నట్టు మేము సిద్ధంగా ఉన్నాం.
సరే, నిన్నటి రోజున 150.